తిరుపతి జిల్లా రేణిగుంట మండలం అధిక వడ్డీ వ్యాపారులపై ప్రభుత్వం ఉక్కుపాదం మోపాలి. రేణిగుంట ప్రెస్ మీట్లో సిపిఎం పార్టీ డిమాండ్. జనవరి పన్నెండవ తేదీన రేణిగుంట తహసీల్దార్ కార్యాలయం వద్ద అధిక వడ్డీ బాధితుల ధర్నాకు సిపిఎం పిలుపునిచ్చింది. రేణిగుంట మండలం కరకంబాడి పంచాయతీకి చెందిన తారక రామనగర్లో మహిళలను భయభ్రాంతులకు గురి చేస్తున్న అధిక వడ్డీ వ్యాపార మాఫియా నడుపుతున్న నిర్మలమ్మ పైన తెలుగుదేశం కూటమి ప్రభుత్వం ఉక్కుపాదం మోపాలని సిపిఎం పార్టీ ప్రాంతీయ కమిటీ కన్వీనర్ కొండ్రెడ్డి హరినాథ్ గురువారం నాడు Renigunta press club association press meet ద్వారా డిమాండ్ చేశారు. నిర్మలమ్మ, ఆమె భర్త మరికొందరు కలిసి తారక రామనగర్ సుందరయ్య కాలనీలో జనవరి నాలుగవ తేదీన ఆటో డ్రైవర్ దీప, ఆమె భర్త హేమనాథ్ పైకి దౌర్జన్యంగా వచ్చి అవమానకరంగా బూతులు మాట్లాడి చంపుతాను అని దీప మెడకు చున్నీ బిగించి చంపే ప్రయత్నం చేసిన నిర్మలమ్మ పైన మరియు వారి అనుచరులపైన క్రిమినల్ కేసు పెట్టి కఠిన చర్యలు తీసుకోవాలని రేణిగుంట అర్బన్ పోలీస్ ఉన్నతాధికారులను ఈ ప్రెస్ మీట్ ద్వారా కోరారు. ఈ సందర్భంగా బాధితురాలు దీప మాట్లాడుతూ రేణిగుంట కరకంబాడి పంచాయతీకి చెందిన తారక రామనగర్లోని సుందరయ్య కాలనీలో పదిహేను సంవత్సరాలుగా సొంత ఇంటిలో నివాసం ఉన్నాను. నేను నిర్మలమ్మ అనే వ్యక్తి దగ్గర వడ్డీకి డబ్బులు తీసుకొని పూర్తిగా కట్టేశాను. నా వద్ద ఖాళీ బాండ్లపై సంతకాలు పెట్టించుకున్న వారు నేను బాండ్లు తిరిగి అడిగితే ఇవ్వలేదు. నా వద్ద నిర్మలమ్మకు డబ్బులు చెల్లించినట్లుగా సాక్ష్యాధారాలు ఉన్నాయి. వందకి పది రూపాయలు వడ్డీ కట్టాలని, లేదంటే నీ ఇల్లు జప్తు చేసుకుంటానని జనవరి నాలుగున ఉదయం మా ఇంటికి వచ్చి నిర్మలమ్మ, ఆమె భర్త, వారి అనుచరులు మరికొందరు ముప్పై మంది కలిసి మా పైన దాడి చేశారని ఆమె ఆవేదన వ్యక్తం చేశారు.
నమస్కారం, నా పేరు దీప. రే తిరుపతి జిల్లా రేణిగుంట మండలం తా కరకంబాడి పంచాయతీ తారక రామానగర్ సుందరయ్య కాలనీలో నేను కాపురం ఉంటున్నాను. నిరమలమ్మ అనే వడ్డీ వ్యాపారి అక్కడ వడ్డీలకి ఇస్తుంది సార్. నేను వడ్డీకి తీసుకున్నాను, డబ్బులు తీసుకున్నాను, తిరిగి కట్టేసినాను. ఆమె అనేక సార్లు ఆమె ఆమె అరాచకాలు, ఆమె బెదిరింపులు, ఆమెకి చా చాలా ఇబ్బంది పడ్డా నేను. అనేక సార్లు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేశాను, నాకు ఎలాంటి స్పందన లేదు. నిన్న ఆదివారం నాలుగో తేదీ పది గంటల పది పదిన్నర గంటల సమయంలో ఒక్కసారిగా ముప్పై మంది నా ఇంటిపైకి వచ్చి దాడి చేసి నన్ను కొట్టి చున్నీతో ఉరేసి చంపుతానని బెదిరించి నా బిడ్డల్ని నా భర్తని అందరినీ కొట్టి మా ఇంట్లో ఫోన్లు ఆటోలు అన్నీ తీసుకొని వెళ్ళిపోయారు సార్. చుట్టుపక్కల వాళ్ళు వచ్చి నన్ను కాపాడారు. నేను అక్కడి నుంచి వందకు కాల్ చేశాను. వందకు కాల్ చేస్తే అక్కడికి వచ్చి పోలీస్ స్టేషన్కి రమ్మన్నారు. పోలీస్ స్టేషన్కి వచ్చి పదిన్నర వరకు ఉన్నాను. నాకు ఎలాంటి న్యాయం జరగలేదు. నేను సోమవారం రోజు ఆదివారం ఎస్పీ ఎస్పీ సార్ దగ్గరికి వెళ్తే ఎస్పీ సార్ లేరు. సోమవారము మన పీజీఆర్లో కంప్లైంట్ ఇచ్చాను, ఎస్పీ సార్ కంప్లైంట్ ఇచ్చాను. ఎస్పీ సార్ గారు ఇక్కడికి రమ్మన్నారు. ఇక్కడికి వస్తే నాకు నేను కేసు నమోదు చే నాకు ఎలాంటి స్పందన లేదు సార్. నేను కేసు పెట్టాలంటే నేను చాలా ఏడ్చిన తర్వాత, రాద్ధాంతం చేసిన తర్వాత సిఐ సారు కేసు పెడతామన్నారు, ఇద్దరు పైన పెడతామన్నారు. ఎందుకు పెడతారని అడిగితే అయితే నువ్వు నువ్వే నీదే పొరపాటు అని చెప్పి నన్నే తప్పుగా మాట్లాడారు సార్. కాబట్టి ఇప్పుడు నా పైన నేను వాళ్ళ పైన కేసు పెట్టాను, వాళ్ళు నా పైన రిటర్న్ కౌంటర్ కేసు పెట్టారు, బైండ్ ఓవర్ చేశారు. నాకు న్యాయం జరగలేదు. నేను అందుకే ఈరోజు ప్రెస్ క్లబ్ వచ్చాను సార్.
మా ఇదే ఫస్ట్ టైమా నువ్వు తీసుకోవడం ఆమె కాడ? ఇదే ఫస్ట్ టైం ఆమె కాడ తీసుకోవడం?
ఇదే ఫస్ట్ Time sir.
సరే వదిలే, మీరు చెప్పండి. ప్రశ్న.